నమస్కారం, నేను మీ Phani Bhaskar, Hyderabad. Welcome to Pasumarthi astrology centre. ఈ వీడియోలో శతభిష నక్షత్రం వారి గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీరికి వాత సంబంధమైన రోగాలు అనేవి ఉంటాయి. టైఫాయిడ్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఇస్నోఫీలియా, రక్తపోటు, జ్వరాలకు ఎక్కువగా వచ్చే అవకాశము, పక్షవాతము, కీళ్ళ నొప్పులు, ఎముకలు విరగటము, ఒంటికి నీరు పట్టటము, సుఖ వ్యాధులు కూడా ఇక్కడ వీరికి వచ్చే అవకాశం అనేది ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇక్కడ ముఖ్యంగా మనము లగ్నము, చంద్రుడు, రవి వీటి అనుసంధానం చేసుకుంటూ నడిచే మహర్దశ six eight light six eight twelve lords ఎక్కడ ఉన్నారు, ఈ రాశ్యాలు ఈ రాశులు ఎలా ఉన్నాయి, ఆరో రాశి, ఎనిమిదో రాశి, పన్నెండో రాశి ఎలా ఉన్నాయి అనే చూసుకుంటూ మనము అనుసంధానం చేసుకుంటూ కూడా మనము వీరికి పరిహారం అనేది చెప్పబడుతుంది, చెప్పాలి. అలాగే ముఖ్యంగా మనం తీసుకున్నట్టయితే మెడికల్ పరంగా చూపించుకుంటూ వాటికి సంబంధమైన వ్యాధులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కారకమైన గ్రహాలకు మనం పరిహారం చేసుకుంటూ వెళ్తూ వైద్యపరమైన ట్రీట్మెంట్ కూడా తీసుకుని ముందుకు వెళ్ళినట్టయితే వారికి మంచి జరుగుతుంది అని మనం చెప్పవచ్చు.